కలెక్టర్ గారి ఆదేశాలతోని పరిసరాలను పరిశుభ్రంగా లేమూరు గ్రామ ప్రజల కోసం ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని సమాచార పౌర సంబంధాల శాఖ మరియు భాషా సాంస్కృతిక శాఖ, సాంస్కృతిక సారథి సంయుక్తంగా ప్రతి గ్రామంలో ప్రజల్ని అప్రమత్తం చేస్తూ సామాజిక పరమైనటువంటి సమస్యల్ని రూపుమాపేందుకు ఇలా అవగాహన ద్వారా, ముఖ్యంగా ఇప్పుడు నడుస్తున్నది ఎండాకాలం కాబట్టి నీటిని వృధా చేయొద్దు, పొదుపుగా వాడుకుందాం, భూగర్భ జలాలు ఇంకిపోకుండా మార్గాలను అన్వేషించుకుందాం అనే పల్లవితో సాగే చక్కటి గీతాన్ని సోదరుడు బందంరాజు గలం నుంచి ఇప్పుడు.
భూగర్భ జలాలను మనము కాపాడాలన్నా,
నీళ్లను ఆదా చేసే పద్ధతి పాటించాలన్నా, భూగర్భ జలాలను మనమే కాపాడాలన్నా.
నీళ్ళే మనిషికి జీవనదారం గమనించాలన్నా,
నీళ్ళే మనిషికి జీవనదారం గమనించాలన్నా,
భావితరాలకు నీళ్లను మనమే అందించాలన్నా,
నీళ్లను ఆదా చేసే పద్ధతి పాటించాలన్నా, భూగర్భ నీళ్లను ఆదా చేసే పద్ధతి పాటించాలన్నా, భూగర్భ జలాలను మనమే కాపాడాలన్నా.
వర్షపు నీళ్లను ఒడిసి పట్టగా మనమే కదలాలి, అవి ఇంకుడు గుంతలకెళ్ళేటట్టు మార్గం చెయ్యాలి.
అవి ఇంకుడు గుంతలకెళ్ళేటట్టు మార్గం చేయాలి, అవి ఇంకుడు గుంతలకెళ్ళేటట్టు మార్గం చేయాలి.
అది మరిస్తే మానవ జాతికి మనుగడ లేదన్నా,
అది మరిస్తే మానవ జాతికి మనుగడ లేదన్నా,
నీటి పట్టును వృధా చేయక ఒట్టే పెడదాము,
నీళ్లను ఆదా చేసే పద్ధతి పాటించాలన్నా, భూగర్భ జలాలను మనమే కాపాడాలన్నా, నీళ్లను ఆదా చేసే పద్ధతి పాటించాలన్నా, భూగర్భ జలాలను మనమే కాపాడాలన్నా.
అరెరె చెరువులు తవ్వి పూడిక తీసి పని చేపట్టాలి, వర్షపు నీళ్లను చెరువుల నింపగ నడుమే కట్టాలి.
వర్షపు నీళ్లను చెరువులను నడుమే కట్టాలి, వర్షపు నీళ్లను చెరువులను నడుమే కట్టాలి.
అరెరె నిండిన చెరువులు చూసి రైతులు మురిసిపోవాలి,
నిండిన చెరువులు చూసి రైతులు మురిసిపోవాలి,
పాడి పంటల తలే మోరు మరి పచ్చగా విరియాలి.
నీళ్లను ఆదా చేసే పద్ధతి పాటించాలన్నా, భూగర్భ జలాలను.